రాజమహేంద్రవరంలో ప్రతిష్టాత్మకమైన దేవీ చౌక్లో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మూడవ రోజు శనివారం ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి భారీగా తరలివచ్చారు. శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు దర్శనాలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పర్యవేక్షణ చేస్తున్నారు. ప్రతిష్టాత్మక దేవీ చౌక్లో తొంభై ఒకటవ సంవత్సరం దేవీ నవరాత్రి వేడుకలు శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో కనుల విందుగా జరుగుతున్నాయి. భక్తులు భారీ ఎత్తున అమ్మవారిని దర్శించుకోవడానికి తరలివచ్చారు. మూడవ రోజు శ్రీ కనకదుర్గమ్మ వారు అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు సారథ్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాలలో భాగంగా దేవీ చౌక్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఒకవైపు ఎటు చూసినా భక్తుల సందడిలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరుతున్నారు. శనివారం రాజమహేంద్రవరం రూరల్ మాజీ ఎమ్మెల్యే చందన రమేష్, రాష్ట్ర పచ్చదనం సుందరీకరణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ చందన నాగేశ్వర్ సతీ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. వారికి ఆలయ వేద పండితులు ఘనంగా స్వాగతించి ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని వారు వేడుకున్నారు. దేవీ చౌక్లో ఈ పది రోజుల పాటు పెద్ద పండుగ వాతావరణం నెలకొంటుంది. ఉత్సవాల నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పోలీసులు ట్రాఫిక్ మళ్లించేందుకు చర్యలు చేపట్టారు. ఉత్సవ కమిటీ సభ్యులు భక్తుల దర్శనాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఏర్పాట్లు చేస్తున్నారు.
శ్రీదేవి శరన్నవరాత్రులు రాజమహేంద్రవరం దేవి చౌక్లో అత్యంత వైభవంగా జరుగుతున్నవి. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంతో విలసి విలాసం విలసిస్తున్నారు. అన్నపూర్ణ సదాపూర్ణ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అని చెప్పేసి వేద మంత్రంతో అహమన్నం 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 అహమన్నాదో అహమన్నాద. ప్రతి జీవికి కూడా, జీవించిన ప్రతి వ్యక్తికి జీవికి కూడా అన్నం లేనిది ఎవరు బ్రతకలేము. కాబట్టి ప్రతి జీవిని కాపాడే తల్లి అన్నపూర్ణేశ్వరి. ఈ అన్నపూర్ణేశ్వరి అందరినీ కాపాడుతూ అందరికీ భోజనం పెట్టి ఆహారాన్ని అందిస్తూ ఆ అమ్మ అన్నవారి అమ్మవారికి అవతారం అన్నపూర్ణాదేవి. కాబట్టి ఈరోజు మూడవ రోజు దేదీప్యమానంగా అమ్మవారి పూజలు జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు ఎవరైతే మనం అమ్మవారిని సేవించుకుని తరిస్తే పూజిస్తామో వారికి ఆయురారోగ్యములు, భోగభాగ్యములు, సుఖ సౌఖ్యములు, ఆనంద జీవితము శుభాలతో వర్ధిల్లుతారు. జై భవాని.